Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గత టెన్ మంత్స్గా ఇటు యూట్యూబ్ ఛానల్ని, గత త్రీ ఇయర్స్గా అటు వాట్సాప్ గ్రూప్స్ని ఎంతోమంది ఆదరించారు. దాని తర దాంతో అద్భుతమైన ఫలితాలు కూడా చాలామంది విద్యార్థులు సాధించారు. దీన్ని ఉపయోగించుకొని ఈ గ్రూప్స్ కానీ ఈ ఛానల్ కానీ ఉపయోగించుకొని పూర్తిగా దీని సహకారంతో మీరు మంచి ఇంజనీరింగ్ కాలేజీలో సీట్లు పొందాలని విద్యార్థులను కోరుతూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ వీడియోస్ చూసిన వాళ్ళందరూ జస్ట్ ఒకసారి లైక్ బటన్ మీద క్లిక్ చేస్తే ఎక్కువ లైక్స్ రావడం వల్ల మీలాంటి ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కే మరింత సమాచారం చేరుతుందని తెలియజేస్తున్నాను. మరి ఈ వీడియోస్ కూడా ఎవరైనా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఉంటే వారిని గ్రూప్స్లో, జనరల్ గ్రూప్స్లో జాయిన్ చేయించండి. పర్సనల్ గైడెన్స్ కావాల్సిన వారిని పర్సనల్ గైడెన్స్ గ్రూప్ కూడా మనం జస్ట్ నామమాత్రం రుసుంతో మాత్రమే పెట్టాం కాబట్టి పర్సనల్ గైడెన్స్ అవకాశం కూడా ఉపయోగించుకోండి. తర్వాత ఈ వీడియోస్ వాళ్ళకి షేర్ చేయండి, వారికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా ఒకటి మాత్రం చెప్పగలుగుతున్నాను, ఈ వీడియోస్ ద్వారా వారికి నష్టం మాత్రం జరగదు. ఖచ్చితంగా ఒక అవగాహన వస్తుంది, వారిలో వారు మోటివేట్ చేయబడతారు. ఖచ్చితంగా నేను కూడా I I T, N I T, triple I T లాంటి విద్యా సంస్థల్లో సీట్ పొందాలని హై స్కూల్ స్థాయి విద్యార్థులు కూడా మోటివేట్ చేయబడతారు. ఇంటర్ విద్యార్థులు కూడా ఖచ్చితంగా ఈ ఈ యొక్క ఛానల్ చూసిన ప్రతి ఒక్కరూ కొంత ఇన్స్పిరేషన్తో, మన విద్యార్థులు సాధిస్తున్న ఫలితాల యొక్క ఇన్స్పిరేషన్తో, వారు పొందుతున్న సీట్ల ఇన్స్పిరేషన్తో మంచి ఫలితం భవిష్యత్తులో ఇంజనీరింగ్ ఆస్పిరెంట్ పొందుతారని తెలియజేస్తున్నాను. మరి కయా కేఆర్ పర్సనల్ గైడెన్స్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. రాబోయే త్రీ మంత్స్ మీకు ప్రతి పిన్ టు పెన్ మీకు సహకరించి కౌన్సిలింగ్ సమయంలో పూర్తిగా సహకరించడం జరుగుతుంది. కాబట్టి ఆ గైడెన్స్లో కూడా జాయిన్ అవ్వండి. గైడెన్స్ గ్రూప్స్లో ఇప్పటి వరకు చాలామంది జాయిన్ అయ్యారు. ఇంకా కూడా మిగతా వారు చూస్తూ టైం వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే మీకు కౌన్సిలింగ్ సమయంలో ఎలాగైనా మీరు జాయిన్ అవ్వాల్సిందే. ఎందుకంటే ఇన్ని వేల మందికి మనం ప్రత్యక్షంగా ఇవ్వలేం. అప్పుడు మీరు ప్రత్యక్షంగా వచ్చినా ఛాన్స్ ఉండదు. ఎందుకంటే ఆల్మోస్ట్ పర్సనల్ గైడెన్స్ గ్రూప్లో ఉన్న అభ్యర్థులే చాలామంది ఉన్నారు కాబట్టి వారిని వారికి ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి మీరు కూడా మెంబర్షిప్ తీసుకోండి, మెంటర్షిప్ తీసుకోండి, మీకు కూడా సహాయం అందజేయడం జరుగుతుంది. శాయశక్తుల వీలైనంత ఎక్కువ మందికి సహాయం చేయడానికి కేఆర్ గైడెన్స్ ప్రయత్నం చేస్తుంది. ఎలాంటి డౌట్ ఉన్నా ఎనీ టైం మీకు ఇప్పుడు హాలిడేస్ కూడా వచ్చినాయి కాబట్టి ఫోన్ చేయొచ్చు, లేదా వాట్సాప్ గ్రూప్లో మీరు డౌట్స్ రే రేజ్ చేయొచ్చు, కా మన కామెంట్స్ రూపంలో తెలియజేయచ్చు, డై ప్రత్యక్షంగా నాకు కాల్ చేయొచ్చు. ప్రతి సమయంలో కూడా మీకు అందుబాటులో ఉండే ప్రయత్నం చేస్తా. ఒకవేళ కాల్ సమయంలో అందుబాటులో లేకపోతే మళ్ళీ తర్వాత మీకు రివర్ రివర్స్ కాల్ కూడా చేయడం జరుగుతుంది ఆస్పిరెంట్స్కి. మరి ఈరోజు మనం చాలామంది మనం చూస్తూ ఉన్నాం, ఈ మధ్యలో last one one and half year two years నుంచి కూడా కొంత సాఫ్ట్వేర్ రంగంలో రెసిషన్ నడుస్తున్న మాట వాస్తవమే. మరి నిజంగా ఈ రెసిషన్ అనేది చాలామంది ఇంజనీరింగ్ చేస్తున్న విద్యార్థుల్లో, ఇంజనీరింగ్లో చేయబోతున్న విద్యార్థుల్లో కొంత భయాందోళన కలిగిస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు ఒక నానుడి ఉండేది, ఒక విద్యార్థి ఫర్ ఎగ్జాంపుల్ సిఎస్సి లాంటి బ్రాంచ్ తీసుకొని ఇంజనీరింగ్ కంప్లీట్ అవ్వగానే లేదా థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్లోనే థర్డ్ సెకండ్ సెమ్లోనే ఫోర్త్ వన్ సెమ్లోనే మంచి ప్లేస్మెంట్స్ లభించాయి. మనం చూసాం two thousand eighteen nineteen twenty twenty one వరకు కూడా కరోనాలో కూడా కొంతమందికి ప్లేస్మెంట్స్ బాగానే లభించాయి. కానీ గత సంవత్సరం నుంచి కొంత ప్లేస్మెంట్స్ తగ్గిన సంఖ్య వాస్తవమే. మంచి మంచి విద్యా సంస్థల్లోనే, టాప్ మోస్ట్ విద్యా సంస్థల్లోనే ప్లేస్మెంట్స్ తగ్గాయని మనం ఒప్పుకోక తప్పదు. కానీ ఈ యొక్క పరిణామాలు అనేది మీరు పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సాఫ్ట్వేర్ రంగం అనేది ఎప్పుడూ పడిపోతుందని కొందరు గుడ్డిగా అంటారు. ఎప్పుడూ సాఫ్ట్వేర్ రంగం పడిపోదు, దానికి అప్ అండ్ డౌన్స్ ఎప్పుడూ ఉంటాయి. గతంలో కూడా మనం చూసాం సాఫ్ట్వేర్ రంగం మొత్తం పడిపోయింది, ఇక సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఉండవని గతంలో. కానీ దానికి మరింత రెట్టింపు సంఖ్యలో ఉద్యోగ అవకాశాలు కూడా మనం గతంలో చూడడం జరిగింది. మరి ఈ రోజుల్లో కూడా మీకు కాకపోతే ఒకప్పుడు వచ్చిన ప్యాకేజెస్ కానీ అలాంటి అంత హై ప్యాకేజ్ మాత్రం ఉండకపోవచ్చు. ఎందుకంటే కంపెనీస్ తన యొక్క ఆర్థిక భారాన్ని, ప్రముఖ కంపెనీలు కూడా ఆర్థిక భారాన్ని తగ్గించుకోవాలని కూడా చూస్తూ ఉన్నాయి. కాబట్టి కొంత హై ప్యాకేజ్ ఉండకపోవచ్చు, కానీ అవకాశాలు మరిన్ని రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఉంటాయి. మరి ఎందుకు ఎవరికి ఉంటాయి అవకాశాలు అంటే చాలామందికి రీసెర్చ్ చేస్తే వచ్చిన క్వశ్చన్ కానీ డౌట్ కానీ ఏంటంటే, ఇంటర్వ్యూస్లో విద్యార్థులను మెజారిటీ కంపెనీస్ వారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు విద్యార్థుల్లో చాలామంది మంచి ఇంజనీరింగ్ కాలేజీలో చదివిన విద్యార్థుల్లో కూడా మంచి స్కిల్స్ లేవు. అంటే ప్రజెంట్ పరిస్థితులకు అనుగుణమైన ఇండస్ట్రీకి, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి కావచ్చు, మిగతా పరిశ్రమలకు కావచ్చు, వాటికి సంబంధించిన స్కిల్స్ విద్యార్థులు ఇంజనీరింగ్ కాలేజీల్లో నేర్చుకోవడం లేదని తేలిపోయింది. అది నేను చెప్పే విషయం కాదు, మీరు మెజారిటీ కాలమ్స్ మనకు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. అంటే నిపుణత గల ఇంజనీర్స్ తయారవడం లేదు ఇంజనీరింగ్ కాలేజెస్లో. అండ్ మళ్ళీ మార్కెట్కి అనుగుణంగా ఎప్పుడో ఒకప్పుడు ఉన్న మన వాటిని చూస్తున్నారు, కానీ మరి ప్రస్తుత మార్కెట్కి అనుగుణంగా ఏది ఉంది, దాన్ని ఎలా డెవలప్ చేయాలి విద్యార్థులు అనే దిశగా ఇంజనీరింగ్ కాలేజ్ ప్రయత్నం చేయడం లేదని కూడా మనకు రీసెర్చ్లో తేలింది. మరి ఈ తరుణంలో ఖచ్చితంగా ప్రతి ఇంజనీరింగ్ విద్యార్థికి మీరు ఎంత మంచి, ఒకప్పుడు ఎలా ఉండేదంటే ఫర్ ఎగ్జాంపుల్ సిబిఐటి, విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతిలో కాలేజీలో జాయిన్ కాగానే వెంటనే ఖచ్చితంగా మంచి ప్లేస్మెంట్స్ వస్తాం, లేదా ఐఐటి బాంబేలో జాయిన్ కాగానే ఎన్ఐటి వరంగల్లో జాయిన్ అవ్వగానే ఖచ్చితంగా మంచి హై ప్యాకేజ్తో మనం బయటకు వస్తామనే ఉండేది. మరి ఇప్పుడు మీరు ఎలాంటి కాలేజీలో జాయిన్ అయినా, అది ఐఐటి కావచ్చు, సిబిఐటి కావచ్చు, లేదా ఎన్ఐటి కావచ్చు, త్రిబుల్ IT కావచ్చు, లేదా విఎన్ఆర్ కావచ్చు, ఏ కాలేజీలో జాయిన్ అయినా ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా, ప్రస్తుతం ఉన్న మార్కెట్కి అనుగుణంగా, ప్రస్తుతం ఉన్న ఇండస్ట్రీ యొక్క అవసరాలకు అనుగుణంగా విద్యార్థి మోల్డ్ కాకుండా, విద్యార్థి దానికి తగిన స్కిల్స్ నేర్చుకోకుండా భవిష్యత్తులో ప్లేస్మెంట్ సాధించడం చాలా కష్టం. ఇది మెజారిటీ ఇండస్ట్రీకి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్తలు లేదా ఆ ఎవరైతే మన ఇండస్ట్రీస్ చూస్తున్న వాళ్ళే చేస్తారు. అంటే ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా స్కిల్స్ విద్యార్థులు, ఇంజనీరింగ్ విద్యార్థులు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. దానికి కాలేజెస్ కూడా ఆ రకంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. టాప్ కాలేజీలు కూడా విద్యార్థులకు కాలేజెస్లోనే పూర్తి మెలకువలు నేర్పి వారిని ఆ దిశగా వారిని అంటే ఫుల్ఫిల్, వారి యొక్క ఎయిమ్స్ ఫుల్ఫిల్ చేయాలి, వారి యొక్క జాబ్స్కు సంబంధించిన నిపుణ నైపుణ్యతను వారికి అందించాల్సిన అవసరం ఉంది. మరి అలాంటి వారి కోసం మీకు లాస్ట్ ఇయర్ నుంచి కూడా మనం చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఇంజనీరింగ్ చేసే విద్యార్థులు లేదా ఇంజనీరింగ్ కంప్లీట్ అయ్యే ఉద్యోగ అవకాశాల కోసం చూస్తున్న విద్యార్థులకు మనకు నెక్స్ట్ వేవ్ ద్వారా లాస్ట్ ఇయర్ కూడా మనం కొంతమందిని విద్యార్థులు నేర్చుకోవడం జరిగింది. స్కిల్స్ వాళ్ళు మంచి స్కిల్స్ నేర్పిస్తూ ఉన్నారు. నేర్పించడం కాకుండా ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థులు కూడా స్కిల్స్ నేర్పిస్తున్నారు. మరి ఇంజనీరింగ్ కంప్లీట్ అయిన వారికి కూడా జాబ్స్ రాకపోతే స్కిల్స్ నేర్పి వారికి ఉద్యోగ అవకాశాలు ఇప్పించడం జరుగుతుంది. ఆల్మోస్ట్ చాలా కంపెనీస్తో టై అయిపోయి ఉన్నారు. మరి మెజారిటీ కంపెనీస్లో కూడా ఉద్యోగాలు అక్కడ చేసే పిల్లలకు వస్తూ ఉన్నాయి. ఈ అవకాశం ఇంజనీరింగ్ చదివే స్టూడెంట్స్ మరియు ఇంజనీరింగ్ కంప్లీట్ అయ్యి జాబ్స్ కోసం చూస్తున్న స్టూడెంట్స్ కూడా ఉపయోగించుకోవచ్చు. వారు మరొక అడుగు ముందుకేసి ఈ సంవత్సరం మనకు బిట్స్ పిలాని అంటే సారీ బిట్సాట్ వారి సహకారంతో వారు ప్రత్యక్షంగా ఒక ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూషన్ని ప్రారంభించడం జరిగింది. అది N I I T next wave institute of advance technologies అని. మరి ఈ సంవత్సరం పూర్తిగా డైరెక్ట్గా ఈ ఫోర్ ఇయర్స్ విద్యార్థులకు కావాల్సిన ప్రతి స్కిల్ని, అప్డేటెడ్ స్కిల్స్ని అందజేసి వారిని ఈ ఇంజనీరింగ్ కోర్సులో ఉన్నప్పుడే వివిధ ప్రాజెక్ట్స్ కానీ వారికి అందించి నైపుణ్యత గల ఐఐటిఎన్స్తో వారికి ట్రైనింగ్ ఇప్పించి ఒక నిష్ణాతులైన ఇంజనీర్స్ని తయారు చేసే ఉద్దేశంతో వారు ఈ ఎన్ఐఐటిని ప్రారంభించడం జరిగింది. ఈ సంవత్సరం ప్రారంభిస్తున్నారు. ఆల్మోస్ట్ చాలా మంచి రెస్పాన్స్ కూడా ఉంది. ఎందుకంటే మనకు ఇక్కడ టాప్ ఇంజనీరింగ్ కాలేజ్లో లేదా మంచి ఇన్స్టిట్యూషన్లో సీట్ రాని విద్యార్థులకు మనం ఎక్కడో వెళ్ళి మనకు అంటే పూర్తిగా తెలియని ఇన్స్టిట్యూట్లోకి వెళ్ళి అక్కడ మనం కొంత ప్రయత్నించే బదులు మన దగ్గర ఎన్ఐటిలో మీకు ఎన్ఐఐటిలో వీరు మంచి నిపుణత నైపుణ్యాలు నేర్పే అవకాశం ఉంది. ఎంతోమంది మన కళ్ళ ముందు మీరు ఒకసారి ఇన్స్టిట్యూషన్ కూడా వెళ్ళొచ్చు. వారు మీకు చెప్పాను, దానికి సంబంధించి వెబినార్ కూడా మనం లింక్ ఇస్తున్నాం రోజు గ్రూప్స్లో. ఆ ఒక్కసారి ఆ వెబినార్కు అటెండ్ అవ్వండి. ఇక్కడ త్రీ ముగ్గురు ఎవరైనా అటెండ్ కావచ్చు. ఏ అంటే ప్రధానంగా ఈ ఇంజనీరింగ్ కాలేజెస్ కోసం చూసే ఆస్పిరెంట్స్ మంచి మంచి ర్యాంకు మా పిల్లలకు వస్తుందో లేదో అనే భయాందోళనతో ఉన్న పేరెంట్స్ కానీ, లేదా లేదు ఒక పిల్లవాడిని నైపుణ్యంగా మా పిల్లవాడిని తయారు చేయించాలి, ఖచ్చితంగా అలాంటి ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేయించాలని ఆసక్తి ఉన్న అభ్యర్థులు కానీ గ్రూప్ లింక్ను లింకుతో ఒకసారి ఆ ఐఐటిఎన్స్ చెప్పే క్లాస్ ఒకసారి వెబినార్ వినండి, అటెండ్ అయ్యి రిజిస్ట్రేషన్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ లింక్ మీకు గ్రూప్స్లో పెట్టడం జరిగింది. మరి ఇటు వీళ్ళే కాకుండా కోర్సు నేర్చుకోవాలనుకున్న అభ్యర్థులకు కూడా లింక్స్ ఇవ్వడం జరుగుతుంది. వారు కూడా లింక్స్ ద్వారా ఏ ఏ కోర్సులు నేర్పుతారు, మరి వాళ్ళు భవిష్యత్తులో మీకు ఎలాంటి అవకాశాలు కల్పిస్తారు, ఇంజనీరింగ్ కంప్లీట్ అయిన వారు కూడా ఖాళీగా ఉన్న విద్యార్థులకు కూడా వారు వారు ఎట్లా అప్డేట్ చేసి అప్డేటెడ్ కోర్సులు నేర్పి వారికి ఎలాంటి అవకాశాలు ఇప్పించడం జరుగుతుందో ప్రతి విషయం కూడా వాళ్ళు చూస్తున్నారు. కాబట్టి ఈ అవకాశం ఆసక్తి గల అభ్యర్థి ప్రతి అభ్యర్థి కూడా ఒక్కసారి ఫస్ట్ మీకు ప్రధానంగా వాళ్ళు చెప్తారు. ఆ చెప్పే వెబినార్ను మీరు యూటిలైజ్ చేసుకొని అక్కడ మీకు నచ్చితే వారిలో ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వచ్చు. ఇటు డైరెక్ట్గా ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వచ్చు, లేదా అటు కోర్సులు కావాలనుకున్న రన్నింగ్లో ఉన్న ఇంజనీరింగ్ విద్యార్థులు కానీ ఐపీఆర్ విద్యార్థులు కానీ మిగతా కోర్సుల్లో కూడా టూ వింగ్స్ ఉన్నాయి. కాకపోతే ఎన్ఐఐటి ఇప్పుడు చాలామంది ముందుకు వస్తున్నారు జాయిన్ అవ్వడానికి. చాలా నైపుణ్యాలు నేర్పుతారని, ఎందుకంటే చాలా రోజు ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ నుంచి ఇప్పటి వరకు ఆల్మోస్ట్ వాళ్ళు చాలా వేల సంఖ్యలో మందికి ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. కాబట్టి అవకాశం ఇది ఉంది అని మాత్రం మీకు ఆప్షన్ చెప్తున్నాను. ఇది ఎందుకంటే నైపుణ్యాలు నైపుణ్యాలు స్కిల్స్ అని మనం ఎప్పుడూ మాట్లాడుతున్నాం. మరి ఆ స్కిల్స్ నేర్పే ఇన్స్టిట్యూషన్స్ ఏవి ఉన్నాయని కూడా నన్ను చాలామంది క్వశ్చన్స్ చేయడం జరిగింది. వారికి ఈ అవకాశం ఉందని మాత్రం తెలియజేస్తున్నాను. కంప్లీట్గా మేము అదే ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవుతాం, మేము ఎక్కడ వెళ్ళి మాకు మంచి కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చే అవకాశం లేదు సార్, మరి ఇక్కడ జాయిన్ అవుతామని కూడా కొంతమంది పేరెంట్స్ నాతో మాట్లాడడం జరిగింది. వారు కూడా మీరు ఈ సెషన్కి సంబంధించిన పూర్తి అవగాహన పొందిన తర్వాత భవిష్యత్తులో నిర్ణయం మీదే కాబట్టి ఆ దిశగా చర్యలు తీసుకోవాలని ఆస్పిరెంట్స్ కోరుతున్నాను. ఇంకా పర్సనల్ గైడెన్స్ ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. చాలా తక్కువ రుసుము పెట్టాం, మరి మీకు నిరంతరం అందుబాటులో ఉంటుంది కేఆర్ గైడెన్స్, మీరు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ అవకాశం ఉపయోగించుకొని పర్సనల్ గైడెన్స్ గ్రూప్లో చేరి మీ పిల్లలకు మంచి ఇంజనీరింగ్ కాలేజీలను మీరు బహుమతిగా అందించాలని పేరెంట్స్ను కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.